హాయ్ హలో అండి, welcome to our channel Vinduganam. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్ ఇక్కడ విందుగానం క్లేది అండి. మే ఫస్ట్ మా పెళ్లి రోజు అని చెప్పాను కదండి. సో ఇంకా మా ఆయన దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. వీడియో కోసం ఏం అలా చేయట్లేదండి. నిజంగా నేను ఇంట్లో ఏ పూజ చేసుకున్నా, బర్త్డే అయినా పెళ్లి రోజు అని ఈ రకంగా ఆశీర్వాదం అయితే తీసుకుంటాను. భర్త ఎలాంటి వాడైనా భార్యకి దేవుడి లెక్క కదండి. సో అలాగా అలాగనేసి కొబ్బరికాయలు ఏం కొట్టనులేండి. సో ఇంకా పెళ్లి రోజు కదా, సర్ప్రైజ్గా ఎక్కడికైనా తీసుకెళ్తానన్నాడు. సో ఇంక అందరం రెడీ అయ్యి కిందకు వచ్చాము, బండి ఎక్కాము. బండి రోడ్డు ఎక్కింది, సూర్యుడు మా తలపైకి ఎక్కాడు. ఇక్కడ ఒక దారి వస్తుంది కదండి, ఇలాగా గంగమ్మ గుడికి వెళ్ళొచ్చు. సో గంగమ్మ గుడికి కూడా తీసుకెళ్ళట్లేదు, ఇంకా ఎక్కడికి తీసుకెళ్తున్నాడా అని ఆలోచిస్తున్నాను. సరే ఎండ బాగా ఎక్కువ ఉంది, వాటర్ మెలన్ హెల్మెట్ అన్నా తీసివచ్చు కదా అన్నాను. నా బుర్ర ఏదైతే ఉందో అది తినకమ్మా అన్నాడు. సరే సర్లే అనేసి గమ్మున కూర్చోన్నాను. చెట్లు వచ్చేస్తున్నాయి, పుట్లు వచ్చేస్తున్నాయి, ఊర్లు ఊర్లు దాటిపోతున్నాము, ఎక్కడికి వెళ్తున్నామో అర్థం కావట్లేదు. ఎక్కడికి ఎక్కడికి అంటే ఎందుకు సతాయిస్తావు, కాసేపు ఆగితే అర్థమైపోతుంది కదా అంటాడు. సో ఫైనల్లీ వచ్చేసామండి. ఎక్కడికి అంటే సర్ప్రైజ్ లేదు తొక్కలేదండి, నాకు ఆల్రెడీ తెలుసు, మీకోసం అలా చెప్పాలని జోక్ చేశానులేండి. నేను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎక్కడికి వచ్చాను ఏంటనేది. మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ శృతి ఇలాంటి శృతి మెత్తని ఫింగర్స్తో సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఉంటాను, బాయ్ బాయ్.